పేరు కరుణాకర్, నేను తంబళ్లపల్లి janasena పార్టీ మండల అధ్యక్షుడిని తంబళ్లపల్లి నియోజకవర్గంలో. అన్న Konda Narendra అన్న వచ్చేసి ప్రజారాజ్యం పార్టీ అప్పటి నుంచి ప్రజాసేవ చేయాలని చెప్పేసి చాలా కష్టపడుతున్నారు అప్పటి నుంచి కూడా. కానీ చివరి క్షణాల్లో అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరపున అన్నకు టికెట్ రాకపోయేసరికి మేము కూడా చాలా బాధపడ్డాం అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ అన్న వచ్చాడు, మా కోసం ప్రజాసేవ చేయాలని చెప్పి మా నియోజకవర్గానికి వచ్చాడు, తంబళ్లపల్లి నియోజకవర్గానికి. సో అన్న వచ్చి మా అందరితోన కలిసి మాకంతా సహాయపడి మేమందరం కలిసి అన్నను గెలిపించుకుంటామని, అన్న రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. సో Konda Narendra అన్నకి మళ్ళీ ఒకసారి మా janasena పార్టీ తరపున తంబళ్లపల్లి నియోజకవర్గానికి స్వాగతం పలుకుతున్నామన్న.
బి కొత్తకోట, మాది కొత్తకోట మండలం. ఇక్కడ Konda Narendra అన్న గారు కొన్ని సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఏ రోజు కానీ ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో సోషల్ మీడియాలో కానీ విలేకరులు కానీ అది ఆయనకు వ్యక్తిగతంగా ఇది లేదు. అయితే ఎవడన్నా సామాన్యుడు బాధ అంటే కన్నా అందుబాటులోకి వచ్చే వ్యక్తి. అందులోన ఇక్కడ పక్కడే వాళ్ళ విలేజ్ కుర్రోళ్ళపల్లి అని, వాళ్ళు కూడా రాజకీయాల్లో బాగా ఇంతకుముందు ఎన్టీఆర్ పీరియడ్ నుంచి వాళ్ళ అన్నగారు అయితేనేమి, వాళ్ళైతే కానీ సిద్ధార్థ కానీ, లేదా Konda Narendra అన్న గారి, లేదా వాళ్ళ అమ్మగారు అయితేనేమి రాజకీయాల్లో మంచి ఉన్నతమైన వ్యక్తులు. పీటీఎం మండలం అంటే కన్నా ఫస్ట్ వాళ్ళ పేరే ప్రకటిస్తారు. అందుకని ఈ తూరిగాన జనసేనలో కానీ tdp లో అనగా tdp లో కానీ Konda Narendra అన్న గారికి కానీ ఈ మాదిరి టికెట్ తెచ్చుకుంటే కన్నా అఖండమైన మెజార్టీతో గెలిపించుకుంటామని కొత్తకోట మండలం తరపున మేము కోరుకుంటున్నాము.
బి కొత్తకోట మండలం, మాది వేలగిరలపల్లి. Konda Narendra అన్న గారికి టికెట్ ఇస్తే ప్రజలకి చాలా అనుకూలంగా ఉంటాడు, లోకల్గా ఉంటాడు. ప్రజల పట్ల చాలా కష్టపడి కృషి చేసి సపోర్ట్ చేస్తాము. మేము కూడా అన్నకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా అన్నని గెలిపించుకునేదానికి ముందుకి సహకరిస్తాం సహకరిస్తాం.
మండలం janasena సంయుక్త కార్యదర్శి Konda Narendra గారు ప్రజారాజ్యంలో ఒకసారి ప్రయత్నం చేసినాడు. అప్పుడు అనివార్య కారణం వలన సీట్ రాలేదు. అయినా కూడా ఇప్పుడు అజాతశత్రువు లాంటి కొండన్న గారికి చాలా వ్యక్తిగతంగా కానీ మంచితనము ఆరు మండలాల్లో ఉండాది. ఆయన చాలా ప్రజాసేవలు చేసినాడు, దేవాలయాలు కట్టించినాడు, ఇంకా చేసినాడు. ఆయనకు janasena తెలుగుదేశం సంయుక్తంగా సీటు వచ్చిందంటే ఖచ్చితంగా గెలుస్తాడు, ఎలాంటి సమస్య లేదు. కాబట్టి ఆయన తరపున నేను మాట్లాడుతున్నాను. ఆయనకు చాలా అందరూ సాయం చేయవలసిందిగా కోరుచున్నాను.